రాయికల్ పట్టణంలో రాయికల్ మండలం ఆర్ఎంపీ పీఎంపీ ఫోరం అధ్యక్షుడు చెలిమెల రా మల్లేశం, గౌరవ అధ్యక్షులు కె శ్రీనివాస్, కార్యదర్శి రుట్టె శ్రీధర్, కోశాధికారి సమీర్ మరియు నూతన కార్యవర్గ సభ్యులు పట్టభద్రులు MLC జీవన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం MLC జీవన్ రెడ్డి మాట్లాడుతూ నూతన కార్యవర్గ సభ్యులు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. కరోనా సమయంలో గ్రామాల్లో ప్రాథమిక చికిత్సలో కీలక పాత్ర పోషించింది ఆర్ఎంపీ పీఎంపీలేనని ఆయన అన్నారు. గతంలో ఆర్ఎంపీ పీఎంపీలకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో వీరిని గుర్తించి ట్రైనింగ్ ఇచ్చారని అన్నారు. ఆర్ఎంపీ పీఎంపీ సమస్యలపై ఇటీవల శాసనమండలి సమావేశంలో తాను మాట్లాడానని అన్నారు. మీ సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారం అందిస్తానని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
ప్రవీణ్ కథ
మీరు ముగ్గురు ఉండండి. ఆర్ఎంపీ.
వైద్య సేవలు అందిస్తుందని చెప్పారంటే ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ అని చెప్పని చెప్పక తప్పదు. అంటే వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళు ఏ విధంగా విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రాథమిక హక్కులు. వీళ్ళ సమాజంలోని పౌరులకు అందరికి కూడా విద్యా వైద్య సదుపాయాలు కల్పింప చేయవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంటాయి. వాస్తవంగా ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. ఇవాళ రాష్ట్ర స్థాయిలో మీకు వైద్య కళాశాలలకు తోడు వైద్యాలయాల విస్తరణే కానీ, లేక కేంద్ర ప్రభుత్వం నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ భాగంగా ఏదైతుందో ఈ పల్లె దవాఖానాలు, బస్తీ దవాఖానాలు ఇవన్నీ కూడా అందులో భాగంగానే వస్తాయి. ఇవన్నీ ఎన్ని వచ్చినా కానీ ఏదైతుందో గ్రామ స్థాయిలో ఇప్పటికీ అత్యవసర పరిస్థితులలో ఆపదలో మనకు వైద్య సేవ అందింపజేయడానికి అందుబాటులో ఉండేది ఆర్ఎంపీ పిఎంపీలే. అత్యవసర అత్యవసర సమయం ఎట్లయితే వన్ జీరో ఎయిట్ మన అత్యవసర సమయంలో వన్ జీరో ఎయిట్ గుర్తు చేస్తాం. అంబులెన్స్ సర్వీస్ మనం ఇమీడియట్గా సత్వరమే సమీప ఆసుపత్రికి చేస్తుంది అని చెప్పారు. అట్లాగే మనకి ఇమీడియట్గా గ్రామ స్థాయిలో ప్రత్యేకించి ఏదైతుందో గ్రామ స్థాయిలో పల్లెటూళ్ళల్లో మనకి ఏ రుగ్మతన కానీ ఇమీడియట్ గుర్తుకొచ్చేది అక్కడ స్థానికంగా అందుబాటులో ఉండే ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్. ఆ ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ వచ్చి చేయబట్టి ఆ రుగ్మత గుర్తించి ఆ రుగ్మత గుర్తించి అది ఏం బీమారి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డయాగ్నోజ్ ఏదైతుందో ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ చేస్తారు. సో నీకు నెఫ్రాలజీ కిడ్నీ ప్రాబ్లం ఉన్నది, ఇది యూరాలజీ ప్రాబ్లం ఉన్నది, ఇది న్యూరో ప్రాబ్లం ఉన్నది, ఇది మెడికల్ ప్రాబ్లం ఉన్నది, ఏ సమస్య కానీ ఏదైతుందో ఒక యాభై శాతం పైన మన ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ స్థానికంగా మనం గుర్తించి మీరు ఏ డాక్టర్ దగ్గర పోతే, ఏ డాక్టర్ డస్ మీన్ ఏ ఫ్యాకల్టీ, ఏ ఫ్యాకల్టీ పోతే మీకు వైద్య సేవలు పొందగలుగుతారు, అది ఏ బీమార్ అనేది మన గైడెన్స్ ఇచ్చేది ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్. కోవిడ్ సమయం లోపల ఏదైతున్నదో మీకు కుటుంబ సభ్యులు కూడా దూరం ఉన్నారు. కోవిడ్ సమయం లోపల అయితే కుటుంబ సభ్యులు కూడా ఏదైతుందో కోవిడ్ సోకినటువంటి వాళ్ళు దూరం ఉండే పరిస్థితి ఉండే. కరోనా సోకినటువంటి వాళ్ళకి ఏదైతుందో కోవిడ్ సోకినటువంటి వాళ్ళకు మన వైద్య సేవలు అందింపజేసింది ప్రాథమికంగా ప్రాథమికంగా అంటే ప్రైమరీ ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ అని చెప్పండి. తదుపరి మళ్ళీ మీరు పై ఆసుపత్రి పోవటము, చేయటము, సేవలు పొందడము అవన్నీ అది రొటీన్. నేను అందుకే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఉమ్మడి రాష్ట్రంలో ఈ ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ వ్యవస్థను అధికారికంగా గుర్తింపు కల్పించే విధంగా, అధికారిక గుర్తింపు కల్పింప చేయబడే విధంగా ఏదైతుందో ఒక ట్రైనింగ్ ఇచ్చి, మనకు అప్పుడు సెంటర్ Jagityal లో లేకుండే, గోదావరిఖనిలో ఉండే ట్రైనింగ్ సెంటర్ మన గోదావరిఖనిలో ఉండే,
కరీంనగర్.
ఓ మూడు మాసాలు ట్రైనింగ్ ఇచ్చి ఏదైతున్నదో సర్టిఫికెట్స్ ఇస్తే శిక్షణ. ఇది ఏంటి బాబు, ప్రాథమిక వైద్య సేవలు. ఇప్పుడు కక్కుడు బయలు ఉంటుంది, ఏం చేయాలి, జ్వరం వస్తుంది ఏం చేయాలి, ఇవే కదా మనం చేసేది. మనం చీరుతున్నామా లేకుంటే ఆపరేషన్ చేస్తున్నామా? ఇవాళ చీరతామన్నా కూడా చీర మత్తు మందు ఇవన్నీ చీరడానికి వీలు లేదు. మత్తు మందు అధికారికంగా ఇస్తేనే చేయాలి నీకు ఆపరేషన్, ఎవరు ఏ డాక్టర్ చేసినా కానీ. ఇప్పుడు డెలివరీస్ అయితే ఏదైతుందో గ్రామ స్థాయిలో డెలివరీ స్కోపే లేదు. అన్ని ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఏదైతుందో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులే కానీ ప్రైవేట్ ఆసుపత్రులే కానీ నీకు మంచి ఉన్నత డాక్టర్ దగ్గరికి పోతున్నారు. ఈ ప్రాథమిక చికిత్సలు చేస్తున్నటువంటి యొక్క ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ కొంత ఇబ్బంది పెట్టే విధంగా ఈ మధ్య మరి ఈ అలోపతి డాక్టర్సే ఈ వ్యతిరేకంగా వాళ్ళు ప్రకటన చేయటం కొంత ఆశ్చర్యం అనిపిస్తుంది, కొంత బాధ కూడా అనిపిస్తుంది చెప్పండి. ఇప్పుడు మీరు ఎప్పటికీ వాళ్లకు తోడుగానే పనిచేస్తుంది తప్ప వాళ్లకు భిన్నంగా మీరు పనిచేస్తుందని చెప్పి నేను భావించాను. వాళ్ళకు తోడుగా పనిచేస్తుంది తప్ప వాళ్ళు భిన్నంగా పనిచేస్తుంది చెప్పి నేను భావించాను.
అలోపతి డాక్టర్స్కి ఏదైతుందో అనుబంధంగా ఆర్ఎంపీ పీపీ డాక్టర్సే వాళ్ళ తోడు ఏదైతుందో వీరు ప్రాథమిక సేవలు మాత్రం అందిస్తారు. కాబట్టి దీన్ని భిన్నంగా భావించొద్దని చెప్పాను. మన శాసన మండలిలో కూడా నాకు వచ్చిన అవకాశాన్ని నేను వినియోగించి చెప్పాను. నేను ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినా. ఆనాడు రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర గారు ఏ విధంగా శిక్షణ ఇచ్చి వాళ్ళ గుర్తింపు కల్పింపజేసిండో, వాళ్ళ మన ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మనం గత ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్నాం, మీ ఎన్నికల ప్రణాళికలో కూడా పేర్కొన్నాం మేము ఈ ఆర్ఎంపీ పీపీ డాక్టర్లు గుర్తింపు కల్పింపజేయబడే విధంగా ఇలా ఒక శిక్షణ ఇచ్చి ఇలా గుర్తింపు కల్పిస్తే ఏ విధమైనటువంటి ఒక స్థానిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. నేను చెప్పిన ప్రభుత్వం కూడా స్థా సానుకూలంగా స్పందించింది. తప్పకుండా ఈ అంశాన్ని పరిశీలించి ఏ విధంగా వారికి తోడు నిలవడం దొరుకుతుందో కూడా మేము చర్యలు చేపడతామని చెప్పని పేర్కొన్నది. మీకు ఇక్కడ నాకున్నటువంటి ఒక అంటే ఏ హోదా అని చెప్పని కాదు, నాకున్నటువంటి ఒక అనుభవంతో మీకు రేపు ఎప్పుడు ఏ సమయంలోనైనా ఏ సమస్య అయినా కానీ మీకు నేను తోడు ఉంటానని చెప్పంటున్నాను.